Audio Jungle. Audio Jungle.
కావున అంతమంది మనలో అక్కడ నుంచి రమ్మందమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
కాదునా మనము మాధవుని
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సహస్రనామ తత్తుల్యం రామనామావరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామావరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే.
అంటే అప్పుడప్పుడు
కదిరి పట్టణ ప్రజలకందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఈరోజు అయోధ్య నుంచి అక్షింతలు వచ్చాయి. మళ్ళా ఢిల్లీ నుంచి, అయోధ్య నుంచి ఢిల్లీకి వచ్చాయి, ఢిల్లీ నుంచి మనకు వచ్చాయి ఇక్కడికి. మన వాళ్ళు అక్కడి నుంచి ఢిల్లీ నుంచి మన కార్యకర్తలు తీసుకొచ్చారు. కాబట్టి ఈ అక్షింతలను కూడా వితరణ చేయాలని చెప్పనేసి ఓ సంకల్పంతో ఇక్కడ ఆర్యవైశ్య ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో దీనిలో చేయాలని చెప్పని అనుకున్నాము. ప్యాకెట్లకు వేస్తున్నాము. ఈ విషయంలో ఆర్యవైశ్య మహిళా మండలి వాళ్ళు మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఇంతకుముందు కూడా అక్షింతలు వచ్చినప్పుడు వాళ్ళే మొత్తము ఒకటే రోజు పదివేల ప్యాకెట్లు వేసేసినారు. కాబట్టి వాళ్లకు సదా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. కాబట్టి ఈ ఇవేం చేస్తామంటే ఈ అక్షింతలు రేపు మన అక్కడ కార్యక్రమం జరిగేటప్పుడు లైన్లోకి పోయేటప్పుడు ఒక పెద్ద సంచి ఇస్తాం. ఆ సంచిలో ఒక పులిహోర ప్యాకెట్ ఉంటుంది, రెండు వాటర్ ప్యాకెట్లు ఉంటాయి, చిన్న లడ్డు ఉంటుంది. ఈ కలి ఇది కూడా ఒకటి ప్యాకెట్ దాంట్లోకి వేసేస్తాం. అది ఇంక వాళ్ళకి అది చేరిపోతుంది అంతే, వాళ్ళ చేతికి ఇచ్చేస్తాం. లైన్లో వాళ్ళు లోపలికి పోయి కూర్చునేటప్పుడు, లేదంటే వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు కానీ వాళ్ళ చేతికి ఆ ప్యాకెట్ ఇచ్చేస్తాం. మళ్ళా బయట పంచేది, పులిహోర బయట పెట్టేది అదంతా ఏమీ ఉండదు. కాబట్టి దయచేసి ఈ విషయంలో మాకు ప్రజలందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాము. నమస్తే, జై శ్రీరామ్.
మన హిందువుల ఐదు వందల సంవత్సరాల కోరిక నెరవేరింది. గత నెల ఇరవై రెండవ తేదీ అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన జరిగింది. ఆ కార్యక్రమం నుంచి ఇదే విధంగా రాముల వారి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇంతకుముందు ఈ అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు ప్యాకింగ్ చేసి హిందువులందరికీ పంచబడింది. మరలా ఇంకొకసారి ఆ అక్షతలు వచ్చాయి. రేపు బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో శ్రీరాముల కళ్యాణం జరుగుతుంది. అక్కడ ఆహార పంపిణీ చేస్తూ ప్రసాదము, తర్వాత ఈ అక్షతలు ప్రతి హిందూకు చేరాలన్న ఉద్దేశంతో అన్ని మండలాల్లోనూ ఈ రథయాత్ర సాగించారు. సీతారాముల విగ్రహాలతో రథము దాదాపు ఇరవై రోజుల దాకా తిరిగారు. అన్ని మండలాల నుంచి జనాలు వస్తారు. వాళ్ళకన్ని సదుపాయాలు కల్పించాలని సేవాభారతి వాళ్ళు దృఢ సంకల్పంతో అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా సాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులకు కూడా అవకాశం ఇచ్చినందుకు సేవాభారతి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. రేపు జరగబోయే కళ్యాణోత్సవానికి ప్రతి ఒక్క హిందువు విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసి శ్రీ సీతారాముల వారి కృపను పొందాలని కోరుతున్నాము. జై
జై వాసవి, జై శ్రీరామ్. ఈ యొక్క ప్రతిష్ఠ అయిన తర్వాత కళ్యాణోత్సవం జరగడం అనేది మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో మన కదిరి గ్రామంలో జరుగుతూ ఉండడము మనకు చాలా అదృష్టవంతులు మనము. ఇప్పటి వరకు కళ్యాణము ప్రతిష్ఠ అయిన తర్వాత కళ్యాణం మన ఊర్లోనే అవుతుంది. అది ఎప్పటికీ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఈ కార్యక్రమానికి కొన్ని వేల మంది హాజరవుతారని చెప్పని మా సంకల్పము. అందరూ ప్రతి ఒక్కరికి అన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పి గత ఎనిమిది రోజుల నుంచి అక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటికన్నిటికీ సపరేట్గా సేవాభారతి వాళ్ళు సపరేట్గా వేరే వాళ్ళు ఎవరెవరు దానికి కావాల్సిన వ్యక్తులను సపరేట్గా సందర్ని చేస్తున్నారు. వీరికందరికీ మెయిన్ ప్రతి ఒక్కరి దానికి మట్ట చెన్నకేశవ చెన్నకేశవ గారు, చంద్రాశెట్టి గారు వారి సేవ మాత్రము అనర్గళం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కవితక్క.
జై శ్రీరామ్. శ్రీరాముల వారి కళ్యాణము మరియు చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసము ఉంటుంది. కాబట్టి అందరూ వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. అక్కడ కళ్యాణం జరిగే లోపల కదిరి ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వరి గుళ్ళో వారం రోజుల నుంచి రామాయణ సప్తాహం నానాజీ గారు నానాజీ గారిచే పుట్టపర్తి వాస్తవులు అన్నాజీ గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ఆయన రాముని వారి గురించి కానీ ఆయన మొత్తం హిస్టరీని అంతా కూడా ఈ వారం రోజులు చెప్పి ప్రజలను చాలా ఉత్తేజపరిచారు. ముందుగానే ఈ కార్యక్రమం జరిగినందుకు ఈ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం దేవస్థానం అందరికీ కమిటీ సభ్యులకు కానీ ఆర్యవైశ్య సంఘం తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీరు రేపు జరగబోయే కార్యక్రమానికి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి రాముల వారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ప్రపోజ్ చేసినటువంటి శ్రీయుతులు చంద్రాయ శెట్టి గారు మరియు ఆర్ఎస్ఎస్ సభ్యులకు అందరికీ కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున, అభ్యుదయ సంఘం తరఫున, అనుబంధ సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
జై వాసవి. రేపటి రోజు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు వితరణ జరుగుతుంది. అలాగే పెద్దలు చెప్పినట్ల టీటీడీ నుంచి వచ్చిన పురోహితుల ద్వారా జరపబడుతున్న ఈ అమేయమైన కార్యక్రమానికి ఈ సీతారాముల కళ్యాణము మనకి కనులారా అక్కడ జరిగినప్పుడు చూడలేదు మనము. ఇప్పుడు లక్షణంగా పెద్ద పెద్ద వేదమంత్ర వేద పండితుల సమక్షంలో జరగబోతోంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారాముల కృప, ఆ కన్యకా పరమేశ్వర కృప పొందాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మా వాసవి సౌందర్య మహిళా మండలి సభ్యులందరూ పాల్గొని మాకి ఈ సేవ చేసే కార్యక్రమాన్ని కల్పించినందుకు సేవా భారతికి, శ్రీ చెన్న చెన్నరాయల అంకుల్కి మా కృతజ్ఞతలు. జై వాసవి.